లక్ష డప్పులు వేయి గొంతుల కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా తోటి మాదిగ కళానాయకులకి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ముప్పై ఏండ్ల నుండి ఏబిసిడీల వర్గీకరణ కోసం మన మాదిగ జెండాను పట్టుకొని మాదిగని చెప్పుకోవడానికే ఎంతో నాముష్గా ఫీల్ అయి బాధపడేటటువంటి రోజు నుండి నేను మాదిగ అని చెప్పుకోని స్థాయికి తీసుకొచ్చినటువంటి మన మందకృష్ణన్న గారికి నేను శిరసు వంచి కళాభివందనం తెలియజేసుకుంటున్నా. నిజంగా నేను మాదిగని చెప్పుకొని తిరగాలంటే గట్స్ ఉండాలి, ఆ గుండెకు మొక్కాలి మనం. ఎక్కడన్నా ఎవరైనా కలిసి ఆటాడి పాట పాడి మనం ఎవరింటికైనా పోయినప్పుడు నీది ఏ కులం అని అడిగినప్పుడు బాధ అనిపించేది. కానీ నేను నేను మాదిగ ఎస్సీ మాదిగ అని చెప్పుకుంటున్నా. నేను చెప్పుకుంటున్నా నేను పదిహేను పదహారు సంవత్సరాలు ఉన్నప్పుడు రెండు వేల నాలుగులో నన్ను మాదిగ దండోర జెండా పట్టించి నా నల్గొండ జిల్లాలో తిప్పినటువంటి మాచర్ల సైదులు గారు, నల్గొండ జిల్లా జిల్లా అధ్యక్షులు అప్పుడు వాళ్ళు రెండు వేల నాలుగులో నేను అప్పటి నుంచి కృష్ణన్న గారితోటి నల్గొండ జిల్లాలో నేను కార్యక్రమాలు చేసిన. ఆనాడే నాకు ఇంత అనుభవం లేనప్పుడే నేను ఈ జెండా పట్టుకొని కలిసి నడిచినప్పుడు ఈరోజు నాలుగు పాటలు నేర్చుకున్నా, నాలుగు మాటలు నేర్చుకున్నా, సమాజం అంటే కూడా అంతో ఇంతో ఎంతో కాదు, నాకు కూడా కొంత అవగాహన ఉంది. కాబట్టి ఎవరి కోసమో గోషిగొంగడేసి, ఎవరి ఎదుగుదల కోసమో గోషిగొంగడేసి ఎన్నో పాటలు పాడి ఇక్కడికి వచ్చినాం. ఇప్పుడు మన జాతి కోసం, మన మాదిగ జాతి కోసం, వెనకబడ్డ జాతి కోసం ఖచ్చితంగా పనిచేయడానికి నేను ఎప్పుడు ఎక్కడ ఏ సభ ఉండి నాకు పిలుపునిచ్చినా కూడా నేను ప్రతి కార్యక్రమానికి నా వంతుగా నేను వస్తా, నా తోటి కళాకారులందరినీ కూడా నేను తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నా. నాకు ఇక్కడికి నన్ను తీసుకొచ్చి ఈ కార్యక్రమాలు అప్పచెప్పి చెప్పినటువంటి మన యువపురి సోమన్నకు కూడా నా యొక్క కళాభివందన తెలియజేసుకుంటున్నా. అన్నా సోమన్న, నా నల్లగొండ జిల్లా నుంచి నా అన్నలు అక్కలను తను కలిసి తీసుకొచ్చి నీ అడుగులో అడిగేసి మేము నీతో కృష్ణన్నతో ఎప్పుడు ఉంటామని కోరుకుంటూ, కొంతమంది కళాకారులు అడిగిరు నన్ను పొద్దున, ఈ మాదిగ జాతి అని నువ్వు ఈ పోరాటం అనుకుంటా మీరు బయటకు వస్తే మరి మీకు సారథి ఉద్యోగాలు ఉన్నాయి కదా, మరి మీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా అని అడిగిర్రు.
మన కడుపు నింతేనే మన దరిద్రం బాయలేదన్నా, మన పక్కనోడి కడుపు కూడా నిండాలి అని నేను అనుకుంటున్నా. నాకుంది, నేను ఒకటే చెప్పిన, నా జాతి కోసం ఒకవేళ మీరు అది చేస్తున్నారు అని ఎవరైనా అని ఉండి రేపు మాకేమైనా వ్యతిరేకత వచ్చి మామూలు ఏమైనా ఇబ్బంది పెడితే మేము రిజైన్ చేసి కూడా కృష్ణన్న సోమన్నలతో కలిసి రావడానికి నేను సిద్ధంగా ఉన్నా. నేను కలిసి రావడానికి సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే నాకు పిల్లలు ఉన్నారన్నా, ఈరోజు రిజర్వేషన్లో నేను కొట్లాడుకుంటే నా పిల్లల లాంటి పిల్లలకి ఎంతో మందికి బతుకునిష్టంలో అవుతాం. ఆనాడు ఇంతమందిని కృష్ణన్నతోటి ఏం కలిసి నడిచిరో నాకైతే తెలియదు, నాకు అవగాహన లేదు. కానీ ఈరోజు గొప్ప గొప్ప మేధావులు, కవులు, కళాకారులు మరి కృష్ణన్నకి ఇంత సపోర్ట్ ఇస్తే మరి మేమెందుకు రావద్దన్నా? మేము చేసేది ఎంత, కృష్ణన్న చేసిన దాంట్లో మనం చేసేది ఎంతన్నా, ఎంత ఒక చిన్న అనువంత. అందుకే నేను ఇప్పుడు మీ అందరి ముందు ఒక పాట పాడతా.
వర్ధిల్లాలి మాదిగ కళలు, వర్ధిల్లాలి మాదిగ కళలు.
చేల్ మాది గోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరేసి, మాది గోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరేసి, మాట వరసకిచ్చిన హక్కుల మాటలైన దక్కాలని మాది గోళ్ళ, ఏయ్ భలే మాది గోళ్ళ డప్పులొచ్చనే
మాదిగోళ్ళ మాదిగోళ్ళ డప్పులొచ్చనే, మానవ హక్కుల దండోరేసి, మాదిగోళ్ళ డప్పులొచ్చనే, మానవ హక్కుల దండోరేసి.
బుద్ధి జ్ఞానం అందించిన బౌద్ధమన్న రాకముందే
బౌద్ధమైన రాకముందే, బౌద్ధమైన రాకముందే,
మురికి గడిగి శుద్ధి చేసి రోగాల నరిగట్టినోళ్ళ,
బౌద్ధగా గట్టినోళ్ళ, రోదాలకి గట్టినోళ్ళ,
చచ్చిన పశుల షాపు చేసి సమాజానికి మేలు చేసి,
సమాజానికి మేలు చేసి మేలు
ఆలోచనకు పదును పెట్టి ఆరె కత్తి తీసినోళ్ళ,
అరగట్టి తీసినోళ్ళ, అరగట్టి తీసినోళ్ళ,
సుతారోళ్ళ నుండి తీసి పంచములాని ముద్దారేసిన మాది గొల్ల, మాది గొల్ల, మాది గొల్ల డప్పులొచ్చనే
మాది మానవ హక్కుల దండోరేసి, మాది గోళ్ళ డప్పులొచ్చనే, మానవ హక్కుల దండోరేసి,
మాట వరసకిచ్చిన హక్కుల మాటలైన దక్కాలని మాది గొల్ల,
మాది గోళ్ళ,
మాది గొల్ల డప్పులొచ్చనే,
మానవ హక్కుల దండోరేసి, మాది గోళ్ళ డప్పులొచ్చనే, మానవ హక్కుల దండోరేసి,
మానవ హక్కుల దండో మాది గొల్ల డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరేసి.
మాది గోళ్ళ డప్పులొచ్చనే, మానవ హక్కుల దండో.
నాకు ఈ అవకాశం.
కల్పించిన కల్పించినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అయ్యి మరి ఎస్సీ మాదిగ అనే కులాన్ని ఆ యొక్క వ్యక్తిని ప్రేమించి పెళ్ళాడడం అయితే జరిగింది. నేను ఏడు సంవత్సరాల నుంచి కూడా నా ఇంట్లో ఇంతవరకు కూడా నా మంచి చెడులను కూడా పట్టించుకోవట్లేదు వాస్తవానికి. ఎందుకంటే నువ్వు ఫలానా వాళ్ళనే చేసుకున్నావని నా క్యాస్ట్ పరంగా ఎన్నో విధాలుగా నేను ఎదుర్కొన్నటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా నా ఇంట్లో ఇప్పటికి కూడా నన్ను రాణించకపోయినప్పటికీ అయినా సరే ఇదే మాదిగ జాతికి నేను సపోర్ట్ చేస్తాను చెప్తున్నా. నా వంతుగా మా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో డప్పు స్వామన్న గారు ఉన్నారు. అన్న ఆధ్వర్యంలో మరి ఎన్ని డప్పులు తీసుకురావాలి అనేది అన్న ఆధ్వర్యంలో నడుచుకుంటూ, అదేవిధంగా మరి సోమన్న నడిచినటువంటి మార్గంలో కృష్ణన్నకు మద్దతు పలుకుతానని తెలియజేస్తున్నాను. అందరికీ జై భీములు. Thank నాకు ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు. అందమా జమకు జమ ఎద నిండా అమరులను దలుసుకుందమా జమకు జమ ఎద నిండా నా పాలమూరు పోయి వద్దమా జమకు జమ ఎద నిండా మంచి మల్లె పూలు తెద్దమా జమకు జమ ఎద నిండా సువర్ణ కమెడల మేతమా జమకు జమ ఎద నిండా సువర్ణ కమెడల వేతమా జమకు జమ ఎద నిండా జమకు జమ ఎద నిండా ఎత్తుకుందాం పేరు దండ చాల్ అమరులను దలుసుకుందమా జమకు జమ ఎద నిండా అమరులను దలుసుకుందమా జమకు జమ ఎద నిండా.
ఓకే.
మాకు అన్యాయం జరిగింది అని పసి పిల్లగానికి కూడా అర్థమవుతుంది. ఈ విషయంలో తగ్గేది లేదు, ఏ విషయంలో కూడా వెనక్కి తిరిగేది లేదు. మీ మేము ఉంటాం తప్పకుండా. మీరు తెలంగాణకి మరొక అంబేద్కర్ అన్న ఒక చిన్న అంబేద్కర్ పాటతోని. ధైర్యమే నీ నామస్మరణం, ధైర్యం లేని వేళ నీ పేరే బలం. బడుగుల బతుకుల వెలుగులు నింపిన భారతరత్న అంబేద్కర్, తడబడు అడుగుకు నడకలు నేర్పిన తండ్రివి నీవే అంబేద్కర్. జై భీమ్ అంబేద్కర్, జై భీమ్ అంబేద్కర్, జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై హో అంబేద్కర్. జై భీమ్ అంబేద్కర్, జై భీమ్ అంబేద్కర్, జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై హో అంబేద్కర్.
అంటరాని తన అంటరాని తన అరాచకత్వం కంట నీరు పెట్టించిన, అగ్రవర్ణాల అరాచకంతో అడ్డుగోడ కట్టించిన, లోకం కళ్ళకు లోకువ తీరుగా నిందలమయమా జీవితం, లోకం కళ్ళకు లోకువ తీరుగా నిందలమయమా జీవితం, చౌదా చెరువులో నీళ్లను తాకగ శాశ్వతమయ్యను చరితం. బుద్ధుడు నీ స్ఫూర్తి పూలేని మూర్తి, బుద్ధుడు నీ స్ఫూర్తి పూలేని మూర్తి, బుద్ధం సంఘం ధర్మం శరణం బోధిసత్వ అంబేద్కర్, బుద్ధం సంఘం ధర్మం బోధిసత్వ.
ఇక్కడికి విచ్చేసినటువంటి మరి వివిధ కళా సంఘాల నుండి వచ్చేసినటువంటి అందరికి కూడా జయభీములు. అదేవిధంగా ముప్పై సంవత్సరాలు ఒక జాతి కోసము సుదీర్ఘమైన పోరాటం చేసినటువంటి గొప్ప మహనీయులు మరి మందకృష్ణన్న గారికి కూడా నేను పాదాభివందనాలు తెలియజేస్తున్నా. భగవంతుడు మాకు ఈ ప్రపంచానికి ఈ మాదిగ బిడ్డల కోసము నిన్ను ఒక గొప్ప గాన సంపదగా మిమ్మల్ని పంపించిందని నేను భావిస్తున్నా. ఒక గాన సంపదను మాకు ఇచ్చిండు, మీకు మేము చాలా అదృష్టవంతులమన్నా. అదేవిధంగా ఇవాళ వెయ్యి గొంతుకలు లక్ష డప్పులు ఏదైతే నినాదంతో మీరు భుజాల మీద వేసుకొని మాకు గొప్ప అదృష్టంగా భావిస్తున్నాము. ఈ ఈ కార్యక్రమాన్ని మాకు అప్పచెప్పినందుకు భారతదేశంలోనే ఒక మొదటిగా నేను ఈ లక్ష డప్పులు ఈ వెయ్యి గొంతుకల ప్రోగ్రాన్ని నేను చాలా ఆనందిస్తున్నా. నా వంతుగా నేను మహిళలను నేను ఒక వంద నుండి రెండు వందల మందిని నేను తరలించగలుగుతా. అదేవిధంగా నాకు తోచినంత నేను చేయగలుగుతున్నా. నేను ఏదైతే కార్యక్రమం ఉన్నదో నేను ఆ విజయంలో నేను భాగస్వామినైతన్నా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నమస్కారాలన్నా.
Thank you పెద్దక్క. ఒక పల్లవి, ఒక పల్లవి, ఒక చరణం.
మా మాదిగ అన్నలు రచయితలు చాలా మంది ఉన్నారు. నాకు చాలా కోరిక ఉంటుంది మా మాదిగ జాతి విన నేను పాట పాడాలని. ఎందుకంటే నేను అనేక రకాల అన్ని ఉద్యమాలలో పనిచేస్తూ మరి నేను ఎందరికో నేను పాటలు పాడినా నా జాతి కోసం ఇప్పటి వరకు నేను వాస్తవంగా నేను పాట పాడలేదని మీ అందరి ముంగట నేను ఒప్పుకుంటున్నా. ఎందుకంటే మా అన్నదమ్ములను చాలాసార్లు అడిగినా నాకు ఒక మంచి పాట ఇవ్వండి నేను పాడుతాను. ఇప్పుడు నేను ఈ జాతి కోసం పాడడానికి ఏం లేదు, నేను పాడు అంటే అంబేద్కర్ పాట పాడగలుగుతా.
ఎందుకంటే అంబేద్కరు మనకు ఆనాడు రాజ్యాంగంలో ఆ రాయ రాజ్యాంగం రాయకపోతే మనం ఇవాళ ఇక్కడ ఉండేటోళ్ళం కాదు. మరి మనం ఏమైపోదుమో, వారు పెట్టిన భిక్ష మనం అందరం ఇవాళ ఇట్లా ఉన్నామంటే, మనం చదువుకున్నాం, అన్ని రంగాలలో ఉన్నామంటే వారు పెట్టిన భిక్ష అని నేను అనుకుంటున్నా. నిమ్మ సక్కన కొమ్మ సక్కన నువ్వు రాసిన రాత సక్కన, నిమ్మ సక్కన కొమ్మ సక్కన నువ్వు రాసిన రాత సక్కన,
నిమ్మ సక్కన కొమ్మ సక్కన నువ్వు రాసిన రాత సక్కన,
ఆహా నువ్వు రాసిన రాత సక్కనో మా అంబేద్కర,
నువ్వు రాసిన రాత సక్కనో మా అంబేద్కరు,
నువ్వు గీసిన గీత సక్కనో అంబేద్కర,
నువ్వు గీసిన గీత సక్కనో మా అంబేద్కర.
నిమ్మ సక్కన కొమ్మ సక్కన నువ్వు రాసిన రాత సక్కన,
నిమ్మ సక్కన కొమ్మ సక్కన నువ్వు రాసిన రాత సక్కన,
నువ్వు రాసిన రాత సక్కనో మా అంబేద్కర.
నువ్వు రాసిన రాత సక్కనో మా అంబేద్కర.
ప్రపంచ చదువులు చదివి ప్రజ్ఞానివైనావు, ప్రజల బావు గోరి నీవు ప్రజాపోరు నడిపినోడా,
నీవు ప్రజాసేవ నడిపినావు,
భారత రాజ్యాంగము రాస్తివో మా అంబేద్కర,
రాస్తివో మా అంబేద్కర.
బహుజనులకు బంధువైతివో మా అంబేద్కర,
వైతివో
బహుజనులకు బంధువైతివో మా అంబేద్కర. కులములోన కుళ్ళునంత మనువాదపు మత్తునంత, సంపి సమాధి చేసి సింపి సెగలల్లో వేసి కదిలే భూకంపమైతివో మా అంబేద్కర, పెను మంటవైతివో మా అంబేద్కర. నిమ్మ సక్కన కొమ్మ సక్కనను రాసిన రాత సక్కన, నువ్వు రాసిన రాత సక్కనో మా అంబేద్కర, నువ్వు గేసిన గీ నువ్వు గేసిన గీత సక్కనో మా అంబేద్కర. అందరికీ జై భీములు. నాకైతే మంచి పాట అంది.
తప్పకుండా.